Friends, welcome to B H K Raju competitive Adda channel. ఈరోజు A P D S C గురించి న్యూస్ అప్డేట్ గురించి తెలుసుకుందాము. రాష్ట్ర మంత్రివర్గంలో రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో సీఎం చంద్రబాబు, సిఎస్ విజయానంద్ మంత్రులు. నాలుగు నెలల్లో మూడు హామీలు అమలు కార్యాచరణకు క్యాబ్ క్యాబినెట్ కీలక నిర్ణయం. విద్యా సంవత్సరం ప్రారంభంలోనే తల్లికి వందనం. జులైకి DSC నియామక భర్తీ పూర్తి. మేలో రైతు ఖాతాల్లో అన్నదాత సుఖీభవ. విద్యుత్ ఛార్జీలు తగ్గించడంపై దృష్టి. రెవెన్యూ సమస్యలపై ఆర్డీఓకి అప్పీల్ అధికారం. నీరు చెట్టు పెండింగ్ బిల్లులు తొమ్మిది వందల కోట్లకు మోక్షం. హాస్టల్ హాస్టల్ మధ్యాహ్న భోజన నాణ్యమైన బియ్యం భోజనానికి. ఈ విధంగా ఇక్కడ DSC గురించి మెయిన్ తెలుసుకుందాం. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగియగానే వెంటనే DSC Notification ఇవ్వాలని, పాఠశాల ప్రారంభం కావడానికి ముందే నియామక ప్రక్రియ పూర్తి చేయాలి. ఇది ఫ్రెండ్స్, ఎమ్మెల్సీ ఎన్నికలు పూర్తయిన వెంటనే DSC Notification అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల అమలుపై వెనుకడుగు వేసేది ప్రసక్తి లేదని, వీలైనంత త్వరగా అమలు చేసేలా కార్యాచరణ సిద్ధం చేయాలని రాష్ట్ర క్యాబినెట్ క్యాబినెట్ భేటీలో నిర్ణయించారు. జూలై నాటికి తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలను అమలు చేయడంతో పాటు DSC నియామక ప్రక్రియ పూర్తి చేసే దిశగా త్వరితగతిన చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. బడులు తెరిచే నాటికి DSC పూర్తి చేయాలి, సీఎం చంద్రబాబు ఆదేశం. ఎన్నికల్లో ఇచ్చిన హామీలకు కట్టుబడి ఉన్నామని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. కేబినెట్ భేటీ ముగిసిన తర్వాత ఆయన కొద్దిసేపు మంత్రులతో మాట్లాడారు. వచ్చే మూడు నెలల్లో జనంలోకి వెళ్లి పథకాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో మంత్రులు కీలకంగా వ్యవహరించి ప్రచారం నిర్వహించాలన్నారు. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభ తల్లికి వందనం పథకంపై అమలు మంత్రులు అమలుపై మంత్రులతో చర్చించారు. ఏప్రిల్లో మత్స్యకార భరోసా ఇవ్వడంపై దృష్టి పెట్టాలని మంత్రులకు సూచించారు. అన్నదాత సుఖీభవ సంబంధించిన విధి విధానాలు రూపొందించాలని అధికారులకు ఆదేశించారు. కేంద్రం ఇచ్చిన ఆరు వేలకు ఆరు వేలకు రాష్ట్రం మరో పద్నాలుగు వేలు కలిపి ఇచ్చే అంశంపై దృష్టి పెట్టాలని, కేంద్రంతో పాటు మూడు విడతలుగా రాష్ట్ర ఆర్థిక సాయం ఇవ్వాలని యోచించినట్లు తెలిపారు. ఇక్కడ బడులు బడులు తెరిచే నాటికి DSC పోస్టులు భర్తీ చేయాలని ఆదేశించారు. రానున్న రోజుల్లో విద్యుత్ ఛార్జీలు పెరగడానికి వీలు లేదని సీఎం తేల్చి చెప్పారు. సమగ్ర పవర్ మేనేజ్మెంట్తో రానున్న రోజుల్లో విద్యుత్ ఛార్జీలు వీలైనంత తగ్గేలా తప్ప పెరగటానికి వీలు లేదన్నారు.
సూర్యఘర్, పీఎం కుసుమ్ పథకాలను వేగవంతం చేసేలా కలెక్టర్లు, విద్యుత్ ఈ ఎస్ఈలకు ఆదేశాలు ఇవ్వాలన్నారు. విద్యుత్ సంస్కరణలో భాగంగా సెవెన్ పాయింట్ ఫైవ్ లక్షల ఉద్యోగాల హామీని ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని సూచించారు. ఎన్నికల పెట్టుబడులు అమలులోకి వచ్చే ఎప్పటికప్పుడు పరిశీలించి అంత తగ్గట్టుగా ఉద్యోగాల కల్పనపై దృష్టి సారించాలన్నారు. వచ్చే విద్యా సంవత్సరం పాఠశాలలు పునఃప్రారంభం అయ్యేలాగా DSC నియామకాలు పూర్తి చేయాలని సీఎం ఆదేశించారు. నకిలీ రిజిస్ట్రేషన్లను అరికట్టేందుకు అన్ని చర్యలు తీసుకోవాలని అధికారులకు సీఎం ఆదేశించారు. మంత్రులు గేరు మార్చాలి. శాఖల పరంగా మంత్రుల పనితీరు మెరుగుపడాలని సీఎం అన్నారు. అందరూ గేరు మార్చాలని సూచించారు. మొదటి ఆరు నెలలు మంత్రుల పనితీరును అంతగా పట్టించుకోలేదు. ఇకపై ఎవరినీ ఉపేక్షించను. నిరంతరం పర్యవేక్షణ ఉంటుంది. ఆప్కో ద్వారా కాకుండా అవుట్ సోర్సింగ్ సిబ్బందిని శాఖల వారీగా తీసుకోవచ్చు. వాట్సాప్ గవర్నెన్స్కు మంచి స్పందన వస్తుంది. వివిధ పథకాల అమలు తీరుపై చేస్తున్న సర్వేలో సానుకూల స్పందన వస్తుంది అని చెప్పారు. సన్నబియ్యం, మధ్యాహ్న భోజన పథకం ఇలా పలు అంశాలపై ఈ క్యాబినెట్ మీట్ మీటింగ్లో స్పందించారు ఆస్పిరెంట్స్. మెయిన్గా ఇక్కడ ఏంటంటే స్కూలు ప్రారంభం నాటికి DSC నియామకాలని పూర్తి చేయాలని ఆదేశించారు. ఇది ఆస్పిరెంట్స్, మీ యొక్క ప్రిపరేషన్ వేగవంతం చేయాలని కోరుకుంటూ మీ BHK Raju competitive channel తరఫున కోరుకుంటున్నాను. మన సమాచారం నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.